ఇరాక్ లో మృతి చెందిన కుటుంబ తల్లిదండ్రులకు బియ్యం తో పాటు నిత్యావసర సరుకులు ఆర్థికంగా అందించిన VBA-RPI-TVYS రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం దేవునిగూడ గ్రామ పంచాయతీలో బతుకుదెరువు కోసం చాలా చిన్న వయసులో వలస వెళ్లి బ్రెయిన్ స్ట్రోక్ తో ఇరాక్లో మృతి చెందిన కునారపు వెంకటేష్ కుటుంబానికి బియ్యం ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్న మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి మరియు Vanchit Bahujan Aghadi V B A Republican Party of India R P I Telangana S C, S T, B C minority విద్యార్థి యువజన సంఘం టీవీవైఎస్ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్.